మీకు మాట చెప్పన అన్ని బంధాలలో కల్లా బంధం చాలా గొప్పదన్నమాట సిగ్గు లేకుండా ఏమాత్రము సిగ్గు లేకుండా రాజీ పడిపోగలిగేటటువంటి బంధం ఏదైనా ఉందంటే అది స్నేహ బంధం అంటే అందరూ అలా ఉంటారా అంటారమ్మో అందరూ అలా ఉంటారు స్నేహం విలువ తెలుసున్న వాళ్ళు మాత్రమే అందులో ముఖ్యంగా పోగొట్టుకున్న వ్యక్తి యొక్క విలువ బాగా గుర్తించినటువంటి వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు మాత్రమే ఈ విధంగా ఏమాత్రము సిగ్గు పడకుండా రాజీ పడిపోతారనమాట సవాలక్ష అనుకుంటాం సవాలక్ష తిట్టుకుంటాం అనకూడని మాటలు అనుకుంటాం చె మళ్ళీ ఇలాంటి వాళ్ళు మొహం చూడకూడదనుకుంటాం కానీ కాస్త వేడి తగ్గిన తర్వాత మనకు గుర్తుకొస్తూ గుండెలు పిండేస్తూ ఉంటాయి ఏడ్చేస్తూ ఉంటాం అన్నం కూడా తినబుద్ధి అవుతుంది ఎందుకంత శిక్ష రాజీవ్ పడక అప్పుడు అనుకుంటారు చ అంటే అన్నారులే కానీ దిగిపోదామని చెప్పి సిగ్గు పడకుండా కాళ్ళబేరానికి వస్తారనమాట మళ్ళీ అప్పుడు అనుకుంటారు అలకలో ప్రేమ చచ్చిపోక ఆ ఇప్పుడు గుర్తుకొచ్చాను అలాగే అలాగే అప్పుడు మౌనం వహిస్తాం అది అపురూపమైన బంధం నా జీవితం చాలా చిన్నది ఆ చిన్న జీవితంలో స్నేహ స్నేహబంధం అన్నమాట కుటుంబ తరహా బంధాలను కూడా నిలబెట్టగలిగేటటువంటి నైపుణ్యత కలిగినటువంటి బంధం స్నేహబంధం అన్నమాట ఆ స్నేహం ఏ విధంగా నష్టపోతున్నా నష్టపోకుండా తన చెయ్యి అడ్డం పెట్టేది స్నేహబంధం అనమాట అందుకని స్నేహబంధం చాలా అపురూపమైనదే మన అదృష్టం కొద్దీ ఆ స్నేహబంధం మనకు దొరకాలన్నమాట